ఏ హాయ్ గైస్, నేను పోరాటాన్ని. నేను ఏమంటున్నానంటే ఖాళీగా ఉంటే మీకు ఏం రాదు. విజయవాడ కృష్ణ నేను ఒక సాంగ్ త్వరలో ఒక సాంగ్ తీస్తాను, లవ్ ఫెయిల్ సాంగ్. దాని గురించి ఇక్కడ మన వేములవాడ అదే అటు పోతాం కదా, మరి సిరిసిల్ల అటు పోతాం కదా, అటు లొకేషన్ గురించి ఎంకులాడుతున్నాము. అంటే సముద్రాలు కానీ చెరువులు కానీ చెరువు కట్టలు కానీ ఎంకులాడుతున్నాము. ఒక మంచి లొకేషన్ మీకు ఇలా చూపెడతా. ఖాళీగా ఉండకుండిరా, సంపాదించండి. అరే బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉన్నారు మీ దగ్గర? బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, డబ్బు ఉండాలి అకౌంట్లల్లో. ఉసుకపోతే అలా డబ్బు ఉండాలి, అప్పుడే మీరు మొగోళ్ళు కాదు. మొగ ఉడక పుట్టినట్టయితే ఆడోళ్ళారే మీరు. ఇవాళ రేపు ఆడోళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ఏం పీకుతారా మీరు ఇంట్లో ఉండి? అమ్మాయి మీద బతారా? బయటికి రండి, ఓ చాయ్ అల్లం చాయ్ తాగినాము రా, 20 రూపాయలు అట చాయ్, టిఫిన్ 50 రూపాయలు రా. ప్రొఫెషనల్ ఫుడ్ తినండి సంపాదించి. ఆ 20 రూపాయల టిఫిన్లు 5 రూపాయల చాయ్ తాగుతారా? గవ్వ మీ బతుకులు. అమ్మాయి మీద గందకే బతాలా మీరు? మీ పెళ్ళం మీతో ఉంటుందా? ఉండదు కదా. జాగ్రత్త సంపాదించండి కోరుకుంటున్నా. జై హింద్.